శుభకాత్యాయనీ సాధన ఓ పూర్తి కథ. అది ఒక ప్రాచీన రాజ్యం కాలం. ఆ రాజ్యంలో ధర్మశీలుడు కాని రాజసంపదలేనివాడు అయిన ఒక బ్రాహ్మణ కుమారుడు ఉండేవాడు. చిన్నప్పటినుంచే అతనికి తాంత్రిక విద్యలపై ఆసక్తి. కాని అతని హృదయంలో ఒకే కోరిక, దేవిని సాక్షాత్కరించి దివ్యజ్ఞానం పొందాలి. ఒకరోజు హిమాలయ పర్వత ప్రాంతంలో వృద్ధ యోగ వద్దకు వెళ్ళాడు. ఆ యోగ అతనికి శుభకాత్యాయని సాధన రహస్యాన్ని చెప్పాడు. ఓ బాల, రాత్రి నిశీధ సమయంలో ఏకాంత రాజగృహములో కూర్చుని ఈ మంత్రాన్ని ఎనిమిది వేలు సార్లు జపించుము. అనంతరం అగ్నిని ప్రజ్వలింపచేసి పెరుగు, తేనె, నెయ్యి, జాజి పుష్పాలతో ఎనిమిది వందలు సార్లు హవనం చేయుము. ఐదు రాత్రులు విడువక చేస్తే దేవి స్వయంగా ప్రత్యక్షమవుతుంది. బ్రాహ్మణ కుమారుడు హృదయం ఉప్పొంగింది. అతడు తన గృహాన్ని విడిచి పాడైపోయిన ఒక రాజగృహంలో ఏకాంతంగా వాసం మొదలుపెట్టాడు. ఆ రాత్రి ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. చంద్రుడు ఆడుతూ పొడుస్తూ మాయమయ్యాడు. గృహంలో దీపాన్ని వెలిగించి అతడు పాద్మాసనంలో కూర్చుని మంత్రజపం మొదలుపెట్టాడు. మంత్రం గర్భధ్వనిలా విరిసింది. ప్రతి జపంతో గది అంతా ప్రకంపించేది. ఎనిమిది వేలుసార్లు జపం ముగసేసరికి గాలి ఆగపోయినట్టయింది. నిశ్శబ్దం చెలరేగింది. తర్వాత అతడు ఎర్రగన్నేరు కట్టెలతో అగ్ని వెలిగించాడు. పెరుగు, తేనె, నెయ్యి, జాజి పువ్వులను ఒక్కొక్కటిగా సమర్పించాడు. ప్రతి సమర్పణతో అగ్ని మంటలు ఎగసిపడుతూ వింతాకారాలు చూపించాయి. మొదటి రోజు ఎనిమిది వందలు హవనాలు పూర్తయ్యాయి. అలా రెండవ రోజు, మూడవ రోజు ప్రతి రాత్రి గృహంలో ఒక వింతవాసన వ్యాపించేది. కొన్నిసార్లు పుష్పవాసన, కొన్నిసార్లు రక్తదుర్వాసన. కాని సాధకుడు ధైర్యంగా తన సాధన కొనసాగించాడు. ఐదవ రాత్రి చివరి హవనం చేస్తున్నప్పుడు ఆ గదిలోని గోడలు కంపించాయి. అగ్ని మంటల్లోంచి అరవై ఆత్మల రూపాలు బయటకు వచ్చాయి. వీరి కేకలతో గృహం నిండిపోయింది. వారు అతడిని పట్టుకోవడానికి ముందుకు దూసుకొచ్చారు. కాని ఆ క్షణంలో అగ్నిలోంచి ఒక మహాదేవి రూపం అవతరించింది. శుభకాత్యాయిని. ఆమె రూపం ఉగ్రంగా, కాని కరుణతో నిండినది. కాళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి, కళ్లల్లో అగ్నికాంతి, శరీరం జాజి పుష్పాల సుగంధంతో నిండిపోయింది. ఓ సాధకా, నీ భయం తొలగించు. నీవు నన్ను పిలిచావు, నేను ప్రత్యక్షమయ్యాను. చెప్పు, నీవు నన్ను తల్లిగా కావాలనుకుంటావా, సోదరిగా కావాలనుకుంటావా, లేదా భార్యగా కావాలనుకుంటావా?
సాధకుడు భయపడక గంధపుష్పములు సమర్పించి అరయపాద్యములు ఇచ్చి నమస్కరించాడు. ఆ తరువాత మృదువుగా అన్నాడు, మాతా, నీవు నా తల్లిగా ఉండి నన్ను రక్షించు. దేవి సంతోషించింది. ఆమె చేతులు ఆశీర్వాదముగా ఎత్తాయి. సాధకుడు కాంతితో నిండిపోయాడు. ఆమె వరమిచ్చింది. అష్టసిద్ధులు గరిమ, లహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈసిత, వసిత, కామావసాయిత. అష్టస్వర్యాలు సంపద, వైభవం, ధనం, బలం, కీర్తి, జ్ఞానం, సుఖం, ఆయుష్షు, రాజసంపదలు, రాజ్యాధికారములు కూడా ప్రసాదించబడ్డాయి. ఆ రోజు నుంచి సాధకుడు కేవలం భక్తుడే కాకుండా రాజ్యాధికారి కూడా అయ్యాడు. కాని అతని హృదయం ఎప్పుడూ వినమ్రతతో నిండిపోయి శుభకాత్యాయని మహిమను ప్రపంచానికి చెప్పడమే అతని జీవితమైంది. భయం లేకుండా భక్తి, నియమం, ధైర్యం కలిగినవారు మాత్రమే శుభకాత్యాయని సాధనలో విజయము సాధిస్తారు. ఆమెను తల్లిగా భావించి పూజించిన వారికి భూతాలు, అడ్డంకులు, దుష్టశక్తులు సమీపించలేవు. ఆమె అనుగ్రహం లభించిన వారికి అష్టసిద్ధులు, అష్టస్వర్యాలు, రాజ్యాధికారములు స్వయంగా ప్రసాదమవుతాయి. మంత్రభావం. ఓం సర్వమంత్రాల మూల బీజం. సురతప్రియే దేవి సుఖప్రదాత, భక్తుల మనస్సును హరించు తల్లి. దివ్యలోచనే ఓ కాంతిమయమైన దివ్య నేత్రాలు కలిగినది. కామేశ్వరి కామేశ్వరుని సఖి, శక్తి స్వరూపిణి. జగన్మోహనే ఓ జగత్తును ఆకర్షించి భక్తులను రక్షించు శక్తి. సుభగే ఓ శుభాన్ని ప్రసాదించువది. కాంచనమాల విభూషణే ఓ బంగారు హారములతో అలంకృతురాలు. నూవురశబ్దే ఓ కాళ్లలో నూరువుల మధురనాదం వినిపించు తల్లి. విశావిస పూరయ ఓ భక్తుని కోరికలను నింపుము. నధనం ప్రియం భోగములు, సంపద, ప్రియభావములు ప్రసాదించుము. స్వాహ అగ్నికి సమర్పణ, దివ్యఫల ప్రాప్తి.